Hi friends, welcome to B B blogs. ఇదో మేమైతే ఇప్పుడు జగనన్న కాలనీకి వచ్చినాం అనమాట. ఇక్కడ మా చెల్లెలు ఇల్లు కట్టిస్తుంది. ఇదిగోండి నా వెనకాల కనిపించేది అనమాట మా చెల్లెలు కట్టించే ఇల్లు. వచ్చినప్పటి నుంచి రాలేదు, అందుకని మా చెల్లెలు తీసుకుని వచ్చింది ఇల్లు కట్టి చూద్దురాక ఎట్లుందో అని. బయట రాధాకృష్ణన్ అయితే బొమ్మ పెట్టించింది. ఇదంతా ఇదంతా జగనన్న కాలనీనే అండి మొత్తం. ఇక్కడ బాగా అప్పుడే చేరిండ్రు కూడాను. అది కూడా అక్కడ తాత వాళ్ళు ఉన్నారు. బాగా కట్టిస్తున్నారండి జగనన్న కాలనీలో ఇల్లులు అయితే కిన. సొంతంగా కట్టించుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు ఇష్టం వచ్చినట్లు కట్టించుకుంటున్నారు అనమాట. ఇదంతా ఒక్క సెంటు స్థలంలోనే చూడండి ఇల్లు. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇదిగోండి మా చెల్లెలు కట్టించిన ఇల్లు. ఇది కేవలం సెంటు స్థలంలోనే అనమాట. లోపల పని జరుగుతోంది, చెక్క పని చేస్తా ఉన్నారు. అందుకని నేను లోపలికైతే తీసుకుపోలేదు. మీకు ఈసారి అదంతా క్లీన్ చేసినాక ఆ వీడియో అయితే పెడతాను. ఇదిగోండి అక్కడ కూడా ఇల్లులు కట్టించిన, అది కూడా సెంటు స్థలంలోనే చూడండి ఇల్లులు ఎంత బాగా కట్టించుకున్నారు. ఇదంతా ఇంకా కట్టిస్తా ఉన్నారు. అక్కడైతే కట్టి చేరిండ్రు కూడా, ఇంకా అక్కడంతా ఉన్నారనమాట. ప్లస్ ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ కట్టించేవన్నీ ఇవి అనమాట. ఇల్లులు బాగా కట్టిస్తున్నారు. మేమేమో ఇక్కడ క్లీన్ చేసుకుందామని వచ్చినామా, మా పిల్లలు చూడండి ఎట్లా చేస్తుండ్రో. గుడి కడుతుండ్రు మట్టిలో గవ్వలన్నీ తీసుకొని. ఏం చేస్తుండ్రురా?
అమ్మవారి గుడి. అమ్మవారి గుడి.
అమ్మవారి గుడి కడుతుండ్రా మీరంతా?
అవును.
నువ్వేం చేస్తున్నావమ్మా? చెట్టు గుడినా? మేము కూడా ఇటు చిన్నప్పుడు అయితే మట్టిలో ఆడుకునేటోళ్ళం కదా, బాగుంటుంది ఇట్లా మట్టిలో ఆడుకుంటా అంటే. చూడండి ఇదంతా జగనన్న కాలనీనే.
నమః శివాయ.
ఒక్క సెంటులోనే భలే కట్టించుకుంటున్నారు అనమాట అందరూ. వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు బాగా మంచిగా కట్టించుకుంటున్నారు. నెక్స్ట్ అయితే మీకు ఇల్లు లోపల ఎట్లుంది అనేది నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి.